Welcome to RK Green Mangoes. ప్రస్తుతం మనతో వెస్ట్ గోదావరి నరసాపురం సంబంధించిన శివరామకృష్ణ గారు మనతో ఉన్నారు. వారు ఈ వెస్ట్ గోదావరి నరసాపురం నుండి అరుణాచలం సైకిల్ యాత్ర చేసే ఉద్దేశంతో మన ఈ కృష్ణా జిల్లా మోపిదేవికి వచ్చారు. ఎందుకు అలా సైకిల్ యాత్ర చెయ్యాలనుకుంటున్నారు మొదలైన విషయాలు మరి వారి మాటలోనే విందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీది ప్రాపర్ అసలు నరసాపురం అండి?
అవును, నర్సాపురం దగ్గర రుస్తుంబాద్ అండి. ఇంకా టౌన్ ఏరియాలోకి వస్తుంది.
ఓకే. మీరేం చదువుకున్నారు?
నేను డిప్లొమా చదువుకున్నాను.
జాబ్ ఏమైనా చేశారా మీరు?
జ్యువెలరీ షాప్లో వర్క్ చేసేవాడిని.
ఓకే, డిప్లొమా చేశారు, త్రిబుల్ ఈ చేశారు. మరి దానికి సంబంధించి జాబ్ ఎందుకు చేయలేదు?
అంటే ప్రజెంట్ అది ఆ పర్పస్ మీద అయితే జాబ్ వేకెన్సీ అనేది మన ఆంధ్రాలో లేదండి. ఇన్ కేసు వదిలేసి వెళ్తే కనుక మనం ఆంధ్ర వదిలేసి వెళ్తేనే అవుతుంది.
ఓకే. ఓకే. మీ నాన్నగారు ఏం చేస్తారండి?
మా డాడీది చిన్న బిజినెస్ అండి, జిలేబీ పకోడీ అమ్ముతారు, శ్రీవాణి జిలేబీ సెంటర్ అని ఉంటుంది.
ఓకే. ఓకే. మీరు ఒక్కలేనా ఇంకొన్నారా?
లేదండి, మా డాడీకి నేను, మా అక్కకి మ్యారేజ్ అయిపోయింది.
మీ సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది.
అయిపోయింది.
ఓకే. ఇప్పుడు మీరు జాబు ఏదో జ్యువెలరీ షాప్ చేసా అంటున్నారు. ఆ తర్వాత మీ ఊరు నరసాపురం నుండి అరుణాచలం సైకిల్ యాత్ర చెయ్యాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ ఆలోచన మీద ఎవరైనా సలహా ఇచ్చారా?
ఎవరి సలహా అయితే కాదండి, ఇదైతే నా ఉద్దేశమే. ఏంటంటే నా చిన్నప్పటి నుంచి మా డాడీ అయితే ప్రతి సంవత్సరం ఏదో ఒక పుణ్యక్షేత్రానికి తీసుకెళ్తూ ఉండేవారు.
ఓకే.
అలాగా దేవాలయాల మీద ఇంట్రెస్ట్ అయితే పెరిగింది. సో చాలా వరకు ఏంటంటే వెళ్ళామా దర్శించుకున్నామా అన్న అంతవరకే ఉంది.
ఓకే.
కానీ అప్పటి నుంచి నాకు ఇప్పుడు ఒక ఆలయం నిర్మించారంటే దానికి ఒక స్థల పురాణం కానీ ఇలాంటివి సంబంధించిన ప్రతిదీ ఉంటుంది. ఇప్పుడు జనరేషన్లో కూడా చాలా వరకు టెంపుల్స్కి వెళ్తున్నారు, చూసామా దండం పెట్టుకున్నామా వచ్చామా అని తప్ప ఎవరికి కూడా ఆలయ విశిష్టత ఏంటనేది ఎవరికి తెలియదు.
ఓకే.
ఉమ్,
సో అలా ఎవరన్నా చేస్తున్నారా అనే ఉద్దేశంతో అయితే కనుక ఎవరూ లేరని చెప్పి నేను చేయాలని అనుకున్నాను. అంటే ఉన్నారండి, మ్యాక్సిమం చేయరని అంటలేదు.
ఉమ్,
నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళ మీద కొంచెం బెటర్గా అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అనుకున్నాను.
ఉమ్,
ఇంకా సైకిల్ యాత్ర అనేది ఏంటంటే ఫస్ట్ నేను బైక్తో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను.
ఉమ్,
బైక్తో చేసినా సరే, ఒకవేళ ట్రైన్కి వెళ్ళినా సరే అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్కి వెళ్ళడానికి ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకొక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటే బాగా ఖర్చు ఎక్కువైపోతుంది.
ఉమ్, ఉమ్,
ఏంటంటే మనకి ఈ టాపిక్ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికి సొల్యూషన్ ఇంకేదన్నా ఉన్నదంటే గనక బైక్ అనుకోండి.
ఉమ్, ఉమ్,
బైక్ కూడా మనకి మైలేజ్ ఎక్కువ రాదు. సో దానివల్ల ఇంకా మనం ఎంతైతే దేవుడి మీద నమ్మకంతో ఎంతైతే అంత శ్రమ పడితే కానీ మనం అనుకున్నది ఫలితం రాదు అని చెప్పి నేనైతే సైకిల్ యాత్ర మొదలెట్టానండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫలితం. ఉమ్,
సుమారుగా జనవరి ఆ టైంలో మొదలెట్టాను ఇయర్.
ఉమ్,
ఇంతకు ముందంటే ట్రైన్లో అలా ట్రావెల్ చేసేవాడిని.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఫైనల్గా ఫిక్స్ అయ్యాను, ఒక సైకిల్ తీసుకుని సైకిల్ మీద ప్రతి ప్రదేశానికి వెళ్ళి
ఉమ్,
అక్కడ ఒక టెంపుల్కి వెళ్ళామంటే, ఎగ్జాంపుల్ శ్రీకాళహస్తికి వెళ్ళామంటే శ్రీకాళహస్తి స్థల పురాణం ఉంటుంది.
ఉమ్,
ఆ తర్వాత ఇప్పుడు మూల విరాట్ ఉత్సవ విగ్రహం, అది మూల విరాట్ గాని గురించి కంపల్సరీ ఒక చరిత్ర ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉత్సవ విగ్రహం అంటే బయటికి ఆలయంలో తీసుకొస్తారు, మూల విగ్రహం అనేటప్పటికి బయటికి తీయరు.
ఉమ్, ఉమ్,
ఉత్సవ విగ్రహం ఎలా వచ్చింది, మూల విగ్రహాన్ని ఎవరు ప్రతిష్టాపన చేశారు, అలాగే ఎవరు పూజించారు, ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఇంకా మనం అక్కడికి వెళ్ళాలంటే ఎలా చేరుకోవాలి, ఇవన్నీ ఒక 5 పాయింట్స్ మీద ఎవరు కూడా పూర్తిగా ఎవరు చేయట్లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం చెప్తే ఎలా వెళ్ళాలని చెప్తున్నారు, టెంపుల్ గురించి సగం తెలిసి తెలిసినట్టుగా చెప్తున్నారు.
ఉమ్. ఇప్పుడు మీ ప్రయాణంలో మీ వెనకాల అంటే మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉందా, మీ ఫ్రెండ్స్ సపోర్ట్ ఉన్నారా, ఎవరి సపోర్ట్తో మీరు ఇంత ముందుకు వెళ్ళగలుగుతున్నారు?
ఫ్రెండ్స్ సపోర్ట్ అంటూ ఏం లేదండి.
ఆ,
ఇంట్లో అంటే కొద్ది గొప్ప సరే వెళ్ళమంటున్నారు, కానీ వాతావరణం బట్టి ఒక్కొక్కసారి వద్దని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
నేను ఏంటంటే ఇప్పుడు దేవుడి మీద భక్తితో వాతావరణానికి సంబంధం ఏముంది, ఇప్పుడు ఎండాకాలం అయితే వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం అయితే శీతాకాలం వస్తుంది. కాలానుసారం మనం ప్రయాణం మొదలు పెట్టాలి తప్ప కాలాన్ని బట్టి ఆగిపోకూడదని ఉద్దేశంతో అయితే నేను ఇవేం పట్టించుకోకుండా చేస్తానండి.
ఆ,
ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే మ్యాక్సిమం లేదండి. ఇన్కేస్ ఏదన్నా ఉందంటే మన బజరంగ్
మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది.
అవునండి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. ఇంకా నర్సాపురం బజరంగ్ దళ సభ్యులు వీళ్ళు కొద్దిగా ఏం జరిగినా సరే కొద్దిగా సపోర్ట్ చేస్తూ ఉంటారు.
సపోర్ట్ చేస్తారా? ఓకే. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? అసలు మీరు చిన్న వయసు, చదువుకున్నారు, ట్రిపుల్ చేశారు, జాబ్ చేసుకోకుండా ఈ దైవ మార్గం వైపు వెళ్ళాలి అన్న ఆలోచన అంటే మీ నాన్నగారి ద్వారా మీకు వచ్చింది.
అవునండి.
ఇప్పుడు ఇదే కంటిన్యూ అంటే సైకిల్ యాత్రలో చేయటమే ఇక కంటిన్యూ చేస్తారా, లేకపోతే జాబ్ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
లేదండి, అంటే నేను ఇది ట్రావెలింగ్ చేయాలనేది నాకు ప్యాషన్. ప్రతి దేవాలయాన్ని గురించి అందరికీ ప్రజెంట్ జనరేషన్లో ఇప్పటి వరకు చాగంటి కోటేశ్వరరావు గారు ఇలా ప్రవచనాల ద్వారా చాలా వరకు చెప్పారు.
అవును.
సో నెక్స్ట్ జనరేషన్కి ఇలా చెప్పడానికి ఎవరు కూడా లేరు, నాకంతా వచ్చింది కూడా లేదు. నా వంతు ప్రయత్నం నాది ఉన్నది నెక్స్ట్ జనరేషన్కి కాస్త గొప్ప.
అంటే ఆ భగవంతుడి గురించి చెప్పాలి అన్న ఆలోచనతో ఈ సైకిల్ యాత్ర చేస్తున్నారు, అంతేనా?
అవునండి,
అంటే నెక్స్ట్ జనరేషన్ తెలియాలి.
తెలియాలండి.
ఇప్పటి వరకు మీరు సైకిల్ యాత్ర ద్వారా ఎన్ని టెంపుల్స్ సందర్శించారు?
సుమారుగా ఒక 150 దాకా అవుతాయండి.
150 టెంపుల్స్ వరకు సందర్శించారు.
అవునండి,
ఓకే, ఇది 151వ అనుకోవచ్చా?
ఇంచుమించుగా 100 అంటే ఇది మళ్ళీ మోపిదేవి టెంపుల్ వచ్చేటప్పటికి 100 మళ్ళీ అదే వచ్చాను కాబట్టి కౌంట్లోకి రాదంటాను.
అదే అండి, అదే అంటే దారిలో వచ్చే ప్రతి టెంపుల్ని మీరు దర్శించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇప్పుడు మీరు అరుణాచలం వెళ్ళడానికి ఈ సైకిల్ యాత్ర ద్వారా
అంటే 150 అనేటప్పటికి నేను ఈ యాత్రలో కాదండి,
అప్రాక్సిమేట్ చెప్పారు
దాదాపుగా నేను చేసిన యాత్రల మొత్తంలో కలిపి 150 అవుతాయని చెప్తాను కాదండి.
మామూలుగా, అది సైకిల్ యాత్ర ద్వారా కాదు. ఇప్పుడు మీరు అరుణాచలం వెళ్తున్నారు కదా, ఎన్ని రోజులు పడుతుంది సుమారుగా?
సుమారుగా అరుణాచలం చేరుకోవడానికి అయితే ఒక 10 రోజులు పడుతుంది. కాకపోతే మన అరుణాచలం కాకుండా అరుణాచలం అనేది ఐదో భాగం మనకి ఒక టెంపుల్. కానీ నేను అనుకున్నది ఏంటంటే అరుణాచలం మెయిన్గా వెళ్ళాలి అనుకున్నాను కాబట్టి అరుణాచలం అనే పేరు మాత్రమే ఎక్కువగా ప్రస్తావన తెలుస్తున్నాను.
తీసుకొస్తున్నారు. ఓకే, అంటే ఈ దారి మార్గంలో అన్ని టెంపుల్స్ ని మీరు సందర్శించుకుని వెళ్తారు.
అవునండి, ఒక 10 దేవాలయాల గురించి ముఖ్యంగా అనుకున్నానండి. మన పంచభూత లింగాలలో 5 ప్లస్ ఇంకొక 5 దేవాలయాలు శ్రీకాళహస్తి, గుడిమల్లం, కాంచీపురం, పర్వతమలై, అరుణాచలం, కుంభకోణం, చిదంబరం, జంబుకేశ్వరం, ఇది శ్రీరంగం, ఇంకోటి ఒకసారి గుర్తురాట్లేదు,
ఓకే. ఓకే, మొత్తం 10 అనుకున్నారు. ఆ తంజావూరు.
తంజావూరు.
ఓకే, శివరామకృష్ణ గారు, మీ సైకిల్ యాత్ర విజయవంతంగా సాగాలని, జరగాలని మన RK GREEN MANGOES తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు మా ఇంటర్వ్యూకి వచ్చినందుకు మీకు కంగ్రాట్స్ చెప్తున్నాను. మీ యాత్ర సక్సెస్ అవుతుంది.
Thank you అండి.
Thank you.